Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బాన్సువాడ ప్రతినిధి. బాన్సువాడ మండలంలోని టీచర్స్ కాలనీలో గల పోస్టల్ ఉద్యోగిని మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు నలుగురు దుండగులు కారులో వచ్చి సాయినాథ్ని కిడ్నాప్ చేశారు. సాయినాథ్ భార్య కిడ్నాప్ చేసిన విషయం పోలీసులకు సమాచారం అందివ్వడంతో విషయం వెలుగులోకి వచ్చింది. సంఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
సాయినాథ్ సాయినాథ్ అని అన్నారు. ఎవరు వచ్చిండ్రని మా ఆయనకు చెప్తే బయటకు వచ్చిండ్రు. మిర్సులు మీదకి చేతేసుకొని వెళ్ళిపోతున్నారు. అయితే మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు మా సార్ కని నేను అడిగిన. అంటే వాళ్ళు ఏమనుకుంటా తీసుకెళ్తే నేను గొల్లెం పెట్టి వాళ్ళు వెనకనే ఉరికిన. ఉరికేసరికల్లా వాళ్ళు జర ముందున్నారు. కంట్రోల్ షాప్ ముంగడ కారు ఆపిండ్రు, అందులో వేసుకొని పోయింది.
మీ ఆయన ఏం చేస్తాడు? మీ ఆయన ఏం చేస్తే ఎక్కడ ఉంటాడు?
బీపీఎం, పోస్ట్ బీపీఎం బుడిమే. మా ఆయన టీచర్స్ కాలనీలో ఉంటాడు.
ఎన్ని గంటల టైంలో?
ఎనిమిది ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర.